అప్రజామికంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తూ CONGRESS చేస్తున్న మోసాలపై తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సి వస్తుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని అన్నారు. BRS నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ పిలుపు మేరకు పెద్దపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి దాసరి మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెండ్ను నిరసిస్తూ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించిన BRS నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ CONGRESS పార్టీ ప్రజలను మోసం చేసి గద్దెను ఎక్కి రైతులను మోసం చేస్తున్న CONGRESS అసెంబ్లీలో సమాధానం చెప్పాల్సి వస్తుందని, ఎవరు మాట్లాడితే వారిని సస్పెండ్ చేస్తున్న CONGRESS పార్టీ నాయకులు వారిని సస్పెండ్ చేయడం ఒక దుర్మార్గంగా భావిస్తున్నాం. ప్రజలకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన CONGRESS ప్రభుత్వం ఇలా BRS నాయకులను సస్పెండ్ చేయడం బాగోలేదని, మా నుంచి కానీ ప్రజల నుండి కానీ తప్పించుకోలేవని హెచ్చరించిన BRS నాయకులు.
ఏదైతే అసెంబ్లీలో మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్ తీసుకొచ్చి అసెంబ్లీని బంద్ చేసిరో, ఇవాళ CONGRESS ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలనను నిలదీసినందుకు ఇవాళ BRS పార్టీ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కుల్లగొడుతున్న ఈ CONGRESS ప్రభుత్వము గద్దె దిగేదాకా కూడా ఎక్కడ కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గం దాసరి మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇవాళ ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం CONGRESS ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ఆరు గ్యారంటీలని ముందుకు పోతుందో, ఆ ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వాలని చెప్పి అడిగినందుకు మన ఎమ్మెల్యేలను నోరుగట్టేయడం, సస్పెండ్ చేయడము, ఇవాళ ప్రజలను మోసం చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఎక్కడికి పోయినా కూడా వంద అబద్ధాలతోటే ఇవాళ CONGRESS ప్రభుత్వం వెల్లదీస్తున్నదే తప్ప ప్రజలకు ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అందించిన పథకాలు లేవు. ఇవాళ ప్రజలను మోసం చేస్తూ ఇవాళ వేలాది మంది రైతులు పొలాలు ఎండిపోయి ఏడుస్తున్నారు, తలలు పట్టుకొని ఉర్లు పెట్టుకున్న కార్యక్రమం తీసుకొచ్చారు. నాడు ఏదైతే CONGRESS ప్రభుత్వం గతంలో పదేళ్ల క్రితం